ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక రెండోది, రేవంత్ సర్కారు అధికారంలోకి వచ్చే ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పారు. ప్రధానంగా కార్మిక వర్గ సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి వాళ్ళు చెప్పింది కనీస వేతనాలు, అదేవిధంగా 10 గంటల పరిరక్షణ, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనము, అదేవిధంగా కనీస వేతనాల జీవోల్ని తక్షణమే విడుదల చేయడానికి అవసరమైన చర్యలు చేపడతామని చెప్పేసి గతంలో రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చింది. కానీ నేటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,20,00,000 మందికి ఉద్దేశించబడ్డటువంటి దాదాపు 74 షెడ్యూల్డ్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి 1,20,00,000 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులకు ఉద్దేశించబడ్డ కనీస వేతనాల జీవోలు ఈనాటికి రాలేదు. గత 15 సంవత్సరాలుగా కనీస వేతనాల జీవోలు విడుదల కాక ఇవాళ కార్మిక వర్గం తీవ్రంగా నష్టానికి గురవుతుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. తక్షణమే ఈ 74 షెడ్యూల్డ్ రంగాల్లో పనిచేస్తున్న కార్మికుల యొక్క కనీస వేతనాల జీవోల్ని తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి, ఈ వేతనాలు కూడా దాదాపు కనీస వేతనం 26,000గా ఉండేటట్టుగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండోది, దాదాపు రాష్ట్ర వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు సింగరేణితో సహా దాదాపు 3 లక్షల మంది కార్మికులు ఇవాళ వివిధ విభాగాల్లో పనిచేస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు 1,50,000 మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసమే గతంలో ఐఎఫ్టియు అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది, ఉద్యమాలు నిర్వహించింది. ప్రభుత్వాలకి, సంబంధిత అధికారులకి వినతిపత్రాలు కూడా ఇవ్వటం ద్వారా ఈ కార్మిక వర్గం యొక్క సమస్యల్ని ఎజెండా మీద తీసుకొచ్చింది. రానున్న కాలంలో కూడా సింగరేణి సంస్థ పరిరక్షణతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యొక్క సమస్యల పరిష్కారం కోసం ఐఎఫ్టియు ఒక బలమైనటువంటి కార్మికోద్యమ నిర్మాణానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేస్తుంది.